నమస్తే అండి, మీ పేరు?
కోటేశ్వరరావు.
ఏం చేస్తుంటారు సార్?
వ్యవసాయమే కానీ ప్రస్తుతం రాజకీయంగా ఉంటారు.
ప్రస్తుతం ఉన్నారు. సరే, ఏంటి ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఇక్కడ పరిస్థితులు ఏమున్నాయి, బాగానే ఉన్నాయి. కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో బాగున్నాయి.
తెలుగుదేశం గవర్నమెంట్లో బాగున్నాయి.
3 కోట్లు పెట్టి ఊరు చుట్టూ రింగ్ రోడ్డు వేసింది కూడా శ్రీధర్ గారి టైమే.
కాదు, ఇక్కడ అంతా జగన్ గారు, కాంగ్రెస్ గారే చేశారు.
ఎవరు నా ముందు మాట్లాడమని ఎవరు? మొత్తం తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఆ సదాశివరావు గారి టైంలోనే స్కీమ్ ఇచ్చాడు అప్పుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. దాన్ని కూడా మళ్ళీ కొత్త పైపు లైను 210 కోట్లు పెట్టి శ్రీధర్ గారు వేయించాడు మొన్న పోయిన పీరియడ్లో. 270 మందికి పింఛన్లు ఇచ్చాం ఊళ్ళో, అన్ని బజార్లకి 270 ఇచ్చాం ఊళ్ళో.
సో ఇక్కడ అంతా కూడా తెలుగుదేశం ప్రభుత్వమే చేసింది.
తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఊళ్ళో వైఎస్ గవర్నమెంట్ ఒకటి కట్టింది సచివాలయం, అంత తప్పితే ఏం లేదు. కాలనీ ఇల్లు ఇచ్చారు కానీ కట్ల ఇల్లు ఇచ్చారు వైఎస్ఆర్ ఇల్లు కట్ల ఇంతవరకు ఏం లేవు. మొత్తం మీద 2 ఇల్లు కూడా పూర్తి కాల అది.
ఓకే అండి, thank you.
అన్ని తెలుగుదేశం గవర్నమెంట్లో అయింది. ఆ స్కీములు కూడా ఒకటి సదాశివరావు గారు ఇచ్చాడు, ఒకటేమో వైవీరావు గారు ఇచ్చాడు. 5-6 రోజులకు కలిపి పెద్ద బొలుసువాడు స్కీమ్ అని 5-6 రోజులకు కలిపి వైవీరావు గారు ఇచ్చాడు. అది తెలుగుదేశం గవర్నమెంటే.
అది కూడా తెలుగుదేశం.
మరి సదాశివరావు తెలుగుదేశం గవర్నమెంట్ అప్పుడే స్కీమ్ ఇచ్చాడు, పొందుగోడ స్కీమ్ అని. రెండు తెలుగుదేశం గవర్నమెంట్లోనే. ఇప్పుడు ఊరు చుట్టూ రోడ్డు కూడా 3 కోట్ల 25 లక్షలు పెట్టి శ్రీధర్ గారు 3 కోట్ల 25 లక్షలు పెట్టి ఊరు చుట్టూ రోడ్డు వేయించాడు. వైఎస్ఆర్ వచ్చినాక సచివాలయం కట్టారు. ఆ జగనన్న ఇల్లు ఇచ్చారు కానీ కట్టలాయి.
సరేనండి, thank you.